గొల్ల భామ నువ్వు ఇలా ఎలా వచ్చినావే, ఓ గొల్ల భామ నువ్వు ఇలా ఎలా వచ్చినావే. పచ్చ రంగులోనా భలే ముచ్చటగా ఉన్నావే, నువ్వు పచ్చ రంగులోనా భలే ముచ్చటగా ఉన్నావే. గొల్ల భామ నువ్వు ఇలా ఎలా వచ్చినావే, ఓ గొల్ల భామ నువ్వు ఇలా ఎలా వచ్చినావే. నా వేలి పైన నువ్వు అట్ట అడిగే వేస్తూ ఉంటే జల్లు మందె పిల్ల నీ వేలు తాకి నాకు, అరే జల్లు మందె పిల్ల నీ వేలు తాకి నాకు. గొల్ల భామ నువ్వు ఇలా ఎలా వచ్చినావే, ఓ గొల్ల భామ నువ్వు ఇలా ఎలా వచ్చినావే. అరే ఎంత కోపముందే అట్ట ముడుచుకోను నువ్వు, అరే ఎంత కోపముందే అట్ట ముడుచుకోను నువ్వు. నిమిషమైన నువ్వు ఒక తాన నిలువవేమే, నిమిషమైన నువ్వు ఒక తాన నిలువవేమే. గొల్ల భామ నువ్వు ఎలా వచ్చినావే, అరే గొల్ల భామ నువ్వు ఇలా ఎలా వచ్చినావే. పచ్చ రంగులోనా భలే ముచ్చటగా ఉన్నావే, నువ్వు పచ్చ రంగులోనా భలే ముచ్చటగా ఉన్నావే, నువ్వు పచ్చ రంగులోనా భలే ముచ్చటగా ఉన్నావే, నువ్వు పచ్చ రంగులోనా భలే ముచ్చటగా ఉన్నావే.